Prince Mahesh Babu, global director SS Rajamouli కాంబోలో వస్తున్న సినిమా సమ్. ఈ సినిమా కోసం దాదాపు 1000 కోట్లు ఖర్చు చేస్తున్నారని తెలుస్తోంది. ఈ సినిమా రెండు భాగాలుగా ఉంటుందనే కథనాలు కూడా వస్తున్నాయి. ఈ మూవీలో హాలీవుడ్ తార ప్రియాంక చోప్రా నటిస్తున్నారు. రాజమౌళి పవర్ఫుల్ కథ, పాన్ వరల్డ్ మేకింగ్కు మహేష్ బాబు సింహం లాంటి లుక్ తోడైతే హాలీవుడ్ బాక్సాఫీసులు కూడా బ్లాస్ట్ అవ్వడం ఖాయం అని అంటున్నారు సినీ క్రిటిక్స్. ఇటీవలే మహేష్ బాబు లేటెస్ట్ లుక్ లీక్ అయింది. ఈ లుక్ లో వేటకు సిద్ధమైన సింహంలా కనిపిస్తున్నాడు ప్రిన్స్. అలాగే ssmb29 కోసం ప్రియాంక చోప్రా చాలా హార్డ్ వర్క్ చేస్తోంది. ఈ సినిమాలో పీసీ విలన్గా నటిస్తోందనే టాక్ ఉంది. ఇందుకు సంబంధించిన లుక్ టెస్ట్ కూడా ఫినిష్ చేశారట. అయితే మహేష్ను ఢీ కొట్టాలంటే ప్రియాంక చోప్రా చేసేది యుద్ధమా, తెలివైన వ్యూహమా అనేది ఆసక్తి రేపుతోంది. ఇకపోతే ఈ సినిమాలో హీరోయిన్గా హాలీవుడ్ బ్యూటీని తీసుకునేందుకు పరిశీలిస్తున్నారని సమాచారం. బాలీవుడ్ నటుడు జాన్ అబ్రహాంను ఈ పాన్ ఇండియా సినిమాలో ఓ రోల్ కోసం సంప్రదింపులు చేస్తున్నారనే టాక్ కూడా ఉంది. ఏది ఏమైనా 29 భారీ అంచనాలు ఉన్నాయి. దీంతో ఈ మూవీపై సర్వతా ఆసక్తి నెలకొంది. త్వరలో ఈ సినిమాపై జక్కన్న ప్రెస్ మీట్ పెట్టి కాన్సెప్ట్ వీడియో రిలీజ్ చేస్తాడనే టాక్ కూడా నడుస్తోంది. చూడాలి మరి ఏమవుతుందో.